తండ్రి మాట వేదమై స్వశక్తితో కుటుంబాన్ని పోషిస్తున్న సుజాత. నీకున్న తెలివితేటలతో ఏదైనా ఉపాధిని ఎంచుకొని కుటుంబాన్ని పోషించాలమ్మా, లేదంటే కష్టంగా ఉంటుందని తండ్రి తిమ్మప్ప చెప్పిన మాటలను హిందూపురం పట్టణానికి చెందిన సుజాత 10 ఏళ్ల తర్వాత ఆచరణలో నిజం చేశారు. స్వశక్తితో తన కాళ్లపై తాను నిలబడటం తనకు సంతృప్తిని ఇచ్చిందని ఆమె తెలిపారు. సుజాత స్వగ్రామం మడకశిర మండలంలోని ఆముదాబగుంది. ఆమె భర్త అంజనేయులు ప్రైవేటు డ్రైవర్గా పనిచేసేవారు. 2014లో భర్త అనారోగ్యం కారణంగా హిందూపురం వచ్చి వస్త్రపరిశ్రమలో పనిచేస్తూ లక్షల్లో ఖర్చు చేసినా ఆయన కోలుకోలేక 2019లో మరణించారు. భర్త మరణానంతరం తండ్రి మాటను గుర్తుచేసుకున్న సుజాత పట్టణంలో కుట్టు యంత్రం పరిశ్రమలో రోజుకు ₹100 కూలికి పనిచేస్తూ చీరలకు, జాకెట్లకు అల్లికలు వేయడం నేర్చుకున్నారు. భర్త చనిపోయిన తరువాత వచ్చిన జీవిత బీమా రూ. 1,50,000తో ప్రధాన రహదారిలోని శ్రీ వాసవీ దేవస్థానం పక్కన అద్దెగది తీసుకొని 2020లో చేతితో చేసే కుట్టు అల్లిక వ్యాపారాన్ని ప్రారంభించారు. ఈ కొద్దిపాటి ఆదాయంతోనే కూతురు అనితకు పెళ్లి చేశారు. ప్రస్తుతం కొడుకు ఆదర్శ్ను తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఎల్ఎల్బి చదివిస్తున్నారు. 2024లో అప్పుచేసి రూ. 3,50,000తో అల్లిక చేసే యంత్రాన్ని ఏర్పాటు చేసుకుని వ్యాపారాన్ని విస్తరించారు. ప్రస్తుతం ఖర్చులు పోను నెలకు రూ. 10,000 వరకు ఆదాయం వస్తున్నప్పటికీ అద్దె, కుమారుడి చదువు, అప్పులు కట్టడానికి సరిపోతోందని తెలిపారు. ఏదేమైనా తన తండ్రి చెప్పిన మాటే తనకు ఉపాధి బాట చూపించిందని, ఈ తృప్తి తనకు కనిపిస్తోందని సుజాత సంతోషం వ్యక్తం చేశారు.